హాయ్ అండి, welcome to our channel. ఈరోజు మనం సగ్గుబియ్యం సేమ్యా పాయసం పర్ఫెక్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూద్దాం. ఫస్ట్ అయితే ఒక బౌల్లోకి సగ్గుబియ్యం తీసుకొని ఒకసారి వాష్ చేసుకొని మళ్ళీ అందులోకి వాటర్ పోసి ఇలా అరగంట సేపు నానబెట్టాలి. ఇలా అరగంట సేపు నానబెట్టడం వల్ల మనకు సగ్గుబియ్యం అనేది త్వరగా ఉడుకుతుంది. అరగంట పూర్తయింది. ఇప్పుడు మనం వేరే గిన్నె తీసుకొని స్టవ్ ఆన్ చేసి ఇప్పుడు నానబెట్టిన సగ్గుబియ్యం మొత్తం వాటర్తో సహా పోసుకుందాము. ఇలా పోసుకున్న తర్వాత కొంచెం వాటర్ కూడా యాడ్ చేసుకుందాము. ఇలా యాడ్ చేసిన తర్వాత స్టవ్ అయితే మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకోండి, ఎందుకంటే సగ్గుబియ్యం అంటుకుంటుంది. మళ్ళీ అలా అంటుకోకుండా కంప్లీట్గా మొత్తం పర్ఫెక్ట్గా ఉడకాలంటే ఇలా స్టవ్ అనేది మీడియంలోనే పెట్టుకోవాలి. ఇలా మధ్య మధ్యలో గరిటతో కలుపుతూ ఉండాలి అంటుకోకుండా. ఆ తర్వాత గిన్నె ఏంటి ఎంత పెద్దది పెట్టిందని చూస్తున్నారా? ముందు జాగ్రత్త కోసం అండి, పొంగకుండా ఉండడానికి. సరే, ఈలోపు మనం సగ్గుబియ్యం అయితే ఉడుకుతూ ఉంటుంది. మనం దీనికి కావాల్సినవి కూడా ప్రిపేర్ చేసుకుందాము. బెల్లం వేరే గిన్నెలోకి నేను ఇలా అయితే బెల్లం తీసుకున్నానండి, కట్ చేసిన బెల్లం. నేను ఎప్పుడు రెడీగా ఇలా ఉంచుకుంటాను, ముందుగానే కట్ చేసుకొని ఉంచుకుంటాను, ఒక డబ్బాలో స్టోర్ చేసుకుంటా, ఎందుకంటే మనం యూజ్ చేయడానికి చాలా ఈజీగా ఉంటుంది. ఇప్పుడైతే ఈ బెల్లంలో కొంచెం వాటర్ పోసి మనం స్టవ్ మీద పెట్టి మరగబెట్టాలి. ఎందుకంటే బెల్లంలో ఇసుక అది ఉంటుంది, డైరెక్ట్గా అయితే అస్సలు పోయకూడదు బెల్లం అనేది. కాబట్టి ఇలా పాకం పట్టి ఆ తర్వాత వడకట్టి పోయాలి. అప్పుడు మనకి ఇసుక ఇసుకగా అనేది అస్సలు తగలదు. చూసారా, బెల్లం అయితే మనకి మొత్తం కరిగిపోయింది. ఇలా వస్తే సరిపోతుంది, పాకం రావాల్సిన అవసరం లేదు. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఈలోపు డ్రై ఫ్రూట్స్ రెడీగా ఉంచుకుందాం. బాదం, జీడిపప్పు. నేను బాదం పప్పు కూడా ఇలా సన్నగా కట్ చేసి వేస్తానండి, ఫ్లేవర్ బాగుంటుంది. మీకు లేదు ఇష్టం లేదంటే స్కిప్ చేయొచ్చు. ఆ తర్వాత ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని సిమ్లో పెట్టి కళాయి పెట్టుకొని ఒక రెండు స్పూన్లు నెయ్యి అయితే యాడ్ చేసుకుందాము. ఇందులో ఇప్పుడు మనం కట్ చేసి పెట్టుకున్న బాదం పప్పు, జీడిపప్పు వేసుకొని దోరగా వేయించుకోవాలి. చూసారు కదా, మనకి ఈ కలర్లో వస్తే సరిపోతుంది. ఇప్పుడు గిన్నెలోకి తీసుకుందాము. తర్వాత మళ్ళీ అందులోనే కిస్మిస్ వేసుకొని వేయిద్దాము. సిమ్లోనే పెట్టాలి, లేకపోతే మాడిపోతాయి త్వరగా. ఓకే, ఇవి కూడా ఏగిపోయినాయి కాబట్టి ఇప్పుడు గిన్నెలోకి తీసేసుకుందాము. తర్వాత సేమియా సేమియా కూడా దోరగా వేయించాలి. Brown colour, light colour brown కలర్కు వచ్చే వరకు వేయిస్తూ ఉండాలి. అలా వేయించడం వల్ల టేస్ట్ అయితే చాలా బాగుంటుందండి. ఇప్పుడు సేమియా కూడా మనకి లైట్ కలర్కి వచ్చేసింది, బ్రౌన్ కలర్కి. సో మనం గిన్నెలోకి తీసేసుకుందాము.
చూసారు కదా, మనకి సగ్గుబియ్యం అయితే ఉడికిపోయింది. ఇప్పుడు ఇందులోనే సేమియా అనేది వేసుకుందాము. ఇలా వేసుకున్న తర్వాత మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. సేమియా అయితే ఉడకడానికి చాలా టైం అయితే పట్టదండి, జస్ట్ త్రీ మినిట్స్లో ఉడికిపోతుంది. ఇందులోనే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకొని మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకుందాము. ఆ తర్వాత మనం బెల్లం పాకం కూడా స్టెయినర్ సహాయంతో ఇప్పుడు వడకట్టుకొని పోద్దాము పాయసంలో. ఇలా పోసిన తర్వాత మొత్తం మళ్ళీ ఒకసారి కలిసేలాగా కలుపుకొని మూత అనేది ఇలా పక్కకు పెట్టుకోవాలండి. స్టవ్ ఆఫ్ చేసుకొని మూత పక్కకు పెట్టేసుకుందాము. అంతే అండి. ఈలోపు మనం వేరే గిన్నెలోకి పాలైతే రెడీగా చేసుకుందాము. ఇలా ఒక గ్లాస్ పాలైతే సరిపోతుంది. స్టవ్ ఆన్ చేసుకొని పాలు పెట్టి ఇలా రెండు పొంగులు వచ్చే వరకు అయితే సరిపోతుందండి. మీడియం ఫ్లేమ్లో పెట్టండి స్టవ్ అయితే. ఇలా రెండు పొంగులు వచ్చిన తర్వాత మనం ఇప్పుడు పక్కన పెట్టుకున్న పాయసంలోకి పాలైతే పోసుకుందాము. ఇలా పోసుకున్న తర్వాత మళ్ళీ మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకొని ఇందులోకే మనం యాలకుల పౌడరు ఒక స్పూన్ అనేది వేసుకుందాము. ఫ్లేవర్ కోసం చాలా టేస్టీగా ఉంటుందండి. యాలకుల పౌడర్ వేస్తే ఆ టేస్ట్ వేరు. ఓకే, చూసారు కదా, మనకైతే సగ్గుబియ్యం సేమ్యా పాయసం రెడీ. మీకు ఇంకా కొంచెం చిక్కగా కావాలంటే ఈ క్వాంటిటీ కన్నా ఇంకొంచెం కావాలంటే ఐదు నిమిషాలు మూత పెట్టేసి చూస్తే చూసారు కదా, ఇంకా కొంచెం చిక్కగా వచ్చింది. అంతే అండి, సగ్గుబియ్యం పాయసం రెడీ. సారీ, సగ్గుబియ్యం సేమ్యా పాయసం రెడీ. ఇప్పుడు ఏముంది, ఇంకా బౌల్లోకి సర్వ్ చేసుకొని స్పూన్తో తినడమే. ఇది ప్రతి ఒక్కరు తినాలండి, ఎందుకంటే వేసవిలో బాగా వేడి చేస్తుంది కాబట్టి ఇది తినడం వల్ల చలువ ఉంటుంది కాబట్టి. ఓకే అండి, వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.